నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి పోలీస్ స్టేషన్ నందు SI పుష్పాల రామారావు నవభూమి క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా SI మాట్లాడుతూ పత్రికా విలువలను కాపాడుకుంటూ జర్నలిజం అనేది ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తూ ప్రజల సమస్యలపైన అనునిత్యం పోరాడుతూ ఉన్నత స్థాయికి వెళ్లాలని ఈ సందర్భంగా తెలపడం తెలిపారు. ఈ కార్యక్రమంలో నవభూమి రిపోర్టర్ సురేష్, నిర్భయ దినపత్రిక నాగరాజు, నేటి తెలంగాణ శ్రీను మరియు Siti News reporter Satish, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నవభూమి పత్రిక యాజమాన్యానికి, పాత్రికేయులకు, అదేవిధంగా పాఠకులందరికీ కూడా ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పత్రిక ఇదే విధమైనటువంటి విలువలను కొనసాగిస్తూ నిత్యం నూతన వార్తలతోని జర్నలిజంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాలని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి యాజమాన్యానికి, పాత్రికేయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.